Praise the lord. ఈరోజు దేవుని వాగ్దానము: ఆపత్కాలమందు యెహోవా నీకు ఉత్తరమిచ్చునుగాక, యాకోబు దేవుని నామము నిన్ను ఉద్ధరించునుగాక. కీర్తనల గ్రంథము 20వ అధ్యాయము మొదటి వచనము. సహోదరి సహోదరులారా, ఈ వాక్యం చాలా శక్తివంతమైనది. ఇది ఒక ప్రార్థన లేదా ఒకరు మరొకరి కోసం దేవుని ఆశీర్వాదం మరియు సహాయం కోరుతూ చేసే విజ్ఞప్తి. ఈ వాక్యాన్ని రెండు ప్రధాన భాగాలుగా చూడవచ్చు. ఒకటి, ఆపత్కాలమందు యెహోవా నీకు ఉత్తరమిచ్చునుగాక. రెండు, యాకోబు దేవుని నామము నిన్ను ఉద్ధరించునుగాక. మొదటిగా, ఆపత్కాలమందు యెహోవా నీకు ఉత్తరమిచ్చునుగాక అంటే కష్టాలు, ప్రమాదాలు, అనారోగ్యాలు, భయాలు, నిరాశ లేదా యుద్ధం వంటి క్లిష్ట పరిస్థితులు వచ్చినప్పుడు దేవుడు మన ప్రార్థనలను ఆలకించి మన కష్టాల నుండి విముక్తిని, పరిష్కారాన్ని లేదా సహాయాన్ని అనుగ్రహించడానికి సూచిస్తుంది. ఉదాహరణకు, దావీదు సౌలు రాజు నుండి పారిపోతున్నప్పుడు తన ప్రాణానికే ప్రమాదం ఏర్పడింది. దావీదు తన కీర్తనలలో పదే పదే దేవునికి మొరపెట్టుకున్నాడు. దేవుడు అతనికి ఆశ్రయం, ధైర్యం మరియు శత్రువుల నుండి రక్షణ కల్పించాడు. చివరికి దావీదును ఇజ్రాయేలు రాజుగా సింహాసనంపై నిలబెట్టాడు. అలాగే యోనా దేవుని ఆజ్ఞను ధిక్కరించి పారిపోవడం వల్ల సముద్రంలో పెద్ద తుఫాను వచ్చి తిమింగలం కడుపులో ఉండాల్సి వచ్చింది. యోనా చేప కడుపులో నుండి దేవునికి మొరపెట్టుకున్నాడు. దేవుడు అతని ప్రార్థన విని అతన్ని సురక్షితంగా ఒడ్డుకు చేర్చాడు. ప్రియులారా, కష్టం ఏదైనా విశ్వాసంతో దేవునికి మొరపెట్టినప్పుడు దేవుడు తప్పకుండా ఆలకించి సహాయం చేస్తాడు. రెండవదిగా, యాకోబు దేవుని నామము నిన్ను ఉద్ధరించునుగాక అని ఉంది. యాకోబు దేవుని నామము అంటే అది కేవలం ఒక పేరు మాత్రమే కాదు. బైబిల్లో దేవుడు యాకోబుతో ఏర్పరచుకున్న ప్రత్యేకమైన మరియు వ్యక్తిగత సంబంధాన్ని సూచిస్తుంది. యాకోబు అబ్రహాము మనవడు, ఇస్సాకు కుమారుడు. తర్వాత యాకోబు పేరు ఇజ్రాయేలుగా మార్చబడింది. యాకోబు యొక్క 12 మంది కుమారులు ఇజ్రాయేలు గోత్రములకు మూలపురుషులు. యాకోబు దేవుడు అని చెప్పినప్పుడు ఇది ఈ ముగ్గురు పితరులతో అనగా అబ్రహాము, ఇస్సాకు, యాకోబుతో ప్రమాణము చేసి వాగ్దానాలు నెరవేర్చిన దేవుణ్ణి సూచిస్తుంది. యాకోబు దేవుని నామము నిన్ను ఉద్ధరించునుగాక అంటే యాకోబును ఎలాగైతే రక్షించానో నీ పట్ల కూడా అంతే నమ్మకంగా ఉంటాను అని దేవుడు హామీ ఇస్తున్నాడు. దేవుని నామం యాకోబును ఒక గొప్ప దేశానికి మూలపురుషుడిగా ఉద్ధరించింది. యాకోబు దేవుని నామం కేవలం చారిత్రక విషయం కాదు. అది నేటికి తన ప్రజలను శోధనల నుండి, ప్రమాదాల నుండి మరియు నిరాశ నుండి రక్షించి వారిని ఉన్నతమైన స్థానంలో నిలబెట్టగల శక్తి. భక్తుడు ఈ విధంగా అంటున్నాడు: యెహోవా, భూరాజులందరూ నీవు సెలవిచ్చిన మాటలు విని నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించెదరు.
యెహోవా మహాప్రభావము గలవాడని వారు యెహోవా మార్గములను గూర్చి గానము చేసెదరు. యెహోవా మహోన్నతుడైనను ఆయన దీనులను లక్ష్యపెట్టును. ఆయన దూరము నుండి గర్విష్ఠులను బాగుగా ఎరుగును. నేను ఆపదలలో చిక్కుబడి ఉన్నను, నీవు నన్ను బ్రతికించెదవు. నా శత్రువుల కోపము నుండి నన్ను రక్షించుటకై నీవు నీ చేయి చాపెదవు. నీ కుడి చేయి నన్ను రక్షించును. యెహోవా నా పక్షమున కార్యము సఫలము చేయును. యెహోవా నీ కృప నిరంతరముండును. నీ చేతి కార్యములను విడిచిపెట్టకుము అని. సహోదరి సహోదరులారా, యెహోవా తన జనుల గాయము కట్టి వారి దెబ్బను బాగు చేయు దినమున చంద్రుని వెన్నెల సూర్యుని ప్రకాశము వలె ఉండును. సూర్యుని ప్రకాశము 7 దినముల వెలుగు ఒక దినమున ప్రకాశించినట్లుండును. ఇదిగో కోపముతో మండుచు దట్టముగా లేచి పొగతో కూడినదై యెహోవా నామము దూరము నుండి వచ్చుచున్నది. ఆయన పెదవులు ఉగ్రతతో నిండి ఉన్నవి. ఆయన నాలుక దహించు అగ్ని వలె ఉన్నది. ఆయన ఊపిరి కుతికల లోతు వచ్చు ప్రవాహమైన నది వలె ఉన్నది. వ్యర్థమైన వాటిని చెదరగొట్టు జల్లెడతో అది జనములను గాలించును. త్రోవ తప్పించు కళ్ళెము జనుల దవడలలో ఉండును. రాత్రి యందు పండుగనాచరించినట్లుగా మీరు సంగీతము పాడుదురు. ఇశ్రాయేలునకు ఆశ్రయదుర్గమైన యెహోవా యొక్క పర్వతమునకు పిల్లన గ్రోవి నాదముతో ప్రయాణము చేయు వారికి కలుగునట్టు హృదయ సంతోషము కలుగును. నమ్మిన వారు నాతో పాటు ప్రార్థనలో ఏకీభవించండి. పరిశుద్ధుడా, ప్రేమగల తండ్రి, ఆపత్కాలమందు నీవు మాకు ఉత్తరమిచ్చుదువని, అంటే కష్టాలు, ప్రమాదాలు, అనారోగ్యాలు, భయాలు, నిరాశ లేదా యుద్ధం వంటి క్లిష్ట పరిస్థితులు వచ్చినప్పుడు నీవు మా ప్రార్థనలను ఆలకించి మా కష్టాల నుండి విముక్తిని, పరిష్కారాన్ని లేదా సహాయాన్ని అనుగ్రహిస్తావని తెలియజేశావు. తండ్రి, నీకు స్తుతులు. దేవ, దావీదు పదే పదే నీకు మొరపెట్టుకొని నీ నుండి ఆశ్రయం, ధైర్యం, విజయం పొందుకున్నట్లుగా మేము కూడా మా కష్ట సమయాల్లో నీకు మొరపెట్టుకునే వారంగా ఉండుటకు సహాయము దయచేయమని, అలాగే యాకోబు దేవుని నామము నిన్ను ఉద్ధరించునుగాక అంటే అది కేవలం ఒక పేరు మాత్రమే కాదు గాని యాకోబును ఎలాగైతే రక్షించావో అలాగే మా పట్ల కూడా అంతే నమ్మకంగా ఉంటావని, నేటికి నీ ప్రజలను శోధనల నుండి, ప్రమాదాల నుండి మరియు నిరాశ నుండి రక్షించి ఉన్నతమైన స్థానంలో నిలబెడతావని తెలియజేశావు. తండ్రి, నీకు కృతజ్ఞతలు చెల్లిస్తూ మేము నీ నామాన్ని ఆశ్రయించి నీవు మహాప్రభావము గలవావని, నీ మార్గములను గూర్చి గానము చేసే వారముగా ఉండుటకు కృపచూపమని, మాలో ప్రతి ఒక్కరి పక్షమున కార్యము సఫలము చేయమని యేసుక్రీస్తు నామమున ప్రార్థిస్తున్నాము తండ్రి. ఆమేన్.